అయ్యా మోడీ రంగస్వామి గారు వస్తారా రారా? రాకపోతే ఏమో చెప్పాడు ఏనో. ఒరే బుడ్డ మీ నాయనేనా?
ఇలా పట్టుకొని నిలబడి నాన్న, ఇలా పట్టుకొని కెమెరా మీద ఇట్లా పట్టుకొని నిలబడు. ఇట్లా ఎదురురా, ఎదురొచ్చి ఇట్లా కెమెరా మీద పడు చాలు. అది అట్లా కనబడకుండా ఫోటో తీసేస్తా.
ఈ మధ్య వాళ్ళకి ఆన పెట్టుకుంటారు, ఇచ్చేరు ఆడ ఉంటారు కదా ఖాళీ, ఇచ్చే పెట్టుకుంటారు. హలో గోపి గారు, సప్లయర్స్ గోపి గారు, ఎక్కడ నువ్వు కోట కమిటీ దగ్గర రానా?
హలో గోపి గారు లైట్లు కట్టన్నా, సప్లయర్స్ గోపి గారు లైట్లు కట్టు. మీ ఊర్లో అయితే ఆ పక్క ఈ పక్క రెండు పక్కలు కడతావే, బుర్జుపల్లిలో ముల్లపాట్లో.
యాంకర్ కంటలే, యాంకర్ కంటలే. అడుగుని ఇటు తాగుతున్నా మనం రెండు అయిపోతే మళ్ళీ
రైతుకు శాలువాతో సత్మానం జరుగుతుంది. క్లాస్ కొట్టండియా. మోడీ రంగస్వామి యాదవ్, ఇంకో ఆయన పేరు ఏం పేరు? పైడి వెంకటరంగయ్య యాదవ్ గారు. యాదవ్ టు యాదవ్ ఇబ్బా ఇడుచు జొన్న రొట్టె రాగి బువ్వ.
బా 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 ఫోను సిగ్నల్ ఫోన్ వచ్చింది ఏమన్నా? ఏంది ఆగింది?
ఏమైనా అడుగు కింద పడితే ముందు ఉంటుందా?
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KVS Bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఆరో జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఏడో జత వారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపర్మాందిన్నె గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా అండ్ కంబైన్ జానపాడు సైదులు బాబా ఆశీస్సులతో దూదేకుల పెద్ద చాంద్ బాషా గారు వీరాయపాలెం గ్రామం ఎర్రగొండపాలెం మండలం ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుప్పర్మందిన్న వారి జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
700 మంది చూస్తారు.
KVS Bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా కేక ఐలా పైలా ఆహాహా ఏమది? ఆహా చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకో. ఆహా
ఎలాగైనా నువ్వు తీసుకో బా.
జనాల్లో గట్టిగా చప్పట్లు, విజిల్లు, కేకలు. నూకబడలా.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. KVS Bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపలమాందిన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్ దూదేకుల పెద్ద చాంద్ బాషా గారు, వీరాయపాలెం గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. రొట్టె అంటే చెప్పే రొట్టె రొట్టె చిన్న రొట్టె రాగి బువ్వ రొట్టె రొట్టె రాగి రొట్టె జొన్న పువ్వ రాగి రొట్టె తోపు. కేక ఇడ్సు. కేకలు. ఒక్కసారి గట్టిగా విజిల్లు కేకలు వేస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి. మరి రైతుల్లో మీ చప్పట్లు కేకలే రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు. ఆహా! మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో లేదు జనాల్లో చెప్పమంటారా? చెప్పాలా? 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఐలా పైలా. ఆహాహా, ఒక్కసారి నాది కాదనుకొని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టానంటే 10 నీ అబ్బ 10 తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. ఎవడు కొండమూసోడటప్పు అవ్వట్టంది. అవ్వా పొడుసు అవ్వను కొడితే తాత బాధపడతాడు. ఆహా,
అన్నా అన్న అన్న
ఆహా, గుంపులు రావద్దన్న, వెనక్కి జరగాలన్నా మీరు కూడా. నవీన్ వాళ్ళకి చెప్పన్నా ముందర పక్క ఆయన 150 అడుగులు అట్టే ఉన్నారు. జరగాలన్నా వెనక్కి జరగాలన్నా. అవ్వతో తిట్టిండి, అవ్వకు బర్రి.
అన్న అన్న నారాయణ అన్న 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 కొంచెం.
కేక.
ఆ మనిషి అనకలు అలా చూసుకుంటారులే.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడో జత బయలుదేరి రావాలా. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుప్పరమాందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ జాన్పాడు సైదులు బాబా ఆశీస్సులతో దూదేకుల పెద్ద చాంద్ బాషా గారు, వీరాయపాలెం వారి జత బయలుదేరి రావాలి. ఆహా ఆహా, భయమా భయమా, నేను దించిన నా మందిని చూసి నీకు భయమా?
రే మీరు బయట
కేక.
ఏయ్!
పోడు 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 పోలే పోడులే నవీను.
ఎవరు?
ఆ మనిషి భయం లేదు, సలకలు తగులుతుంది పోడుగా.
కేవీఎస్ అన్న వెంకటేష్ అన్న.
పోడు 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 పోలే.
ఆ! ఏయ్! ఆహా! కేక అయిపోయారు, పక్కకు చెప్పు నవీన్, అట్టోపే నిలబడమను.
మన మనుషులు వాళ్ళే, ఆయన రాళ్ళే.
తగ్గేదేలే,
కూలింగ్ నీళ్ళు పోతుంటే ఇంకేడ మాట ఇంటారు వాళ్ళు.
తగ్గినట్టల్లా పులింగ్ నీళ్ళు ఎత్తారు.
బండ చూడు ఎంత ఎత్తులు వచ్చింది. గట్టెద్దులే. అదే తగిలినా కూడా బండ జమ్ముని ఇంత ఎత్తు ఎగిరిపోతుంది. గట్టెద్దులే.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. KVS Bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి బహుమతి 1,00,000 రూపాయలు, 2 కట్టలు పిన్ను కట్టలు. ఆహా! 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 మూతి మీద మొలిచిన ప్రతి బొచ్చు మీసం కాదురా బచ్చా. కూర్చో అబ్బా, కూర్చో. ఆహా! అవ్వ కట్టె తీసుకొని కంట్రోల్ చేస్తాంది జనాల్ని.
నిదానం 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 పాపం.
గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి రైతుల్లో. మీ చప్పట్లు కేకలే రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు. అవ్వ బల్లారి ఉల్లిగడ్డ. బల్లారి ఉల్లిగడ్డ అంటే మంచి మంట ఎక్కువంట.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. KVS Bulls కుర్ర వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి చెత్త పోటీలో ఉన్నాయి.
చిన్న నిలబడితే ఇందాక నిలబడితే
కేక ఆహా! ఆహాహాహాహా!
లైవ్ చాలా మంది తిరిగింది.
కేకలేలా జనాలు సప్పగున్నారు. మీ చప్పట్లు కేకలే రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు.
నాకు కొంచెం వెనక్కి రండి.
ఇడుసు రాగి రొట్టె జొన్న ముద్ద ఇడుసు.
100 అడుగులు పోయినాయి. రెండు పీసులు పీకింది. కొట్టు అను.
కేక క్యారే సిట్టింగ్. ఆహా
ఆ మనిషి ఆ మనిషి ఖుషి అయిపోయింది అన్న. ఎగిరి ఎగిరి తోలుతున్నా ఆ మనిషి కూడా.
గట్టిగా కేకలైతే మనం అడ్డ నిలబడద్దు, మళ్ళీ వాళ్ళు మనల్ని చూడాల. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని నిమిషం 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 75 అడుగుల దూరాన్ని లాగితే లచ్చ, రెండు కట్టలు పెన్ను కట్టలు, లచ్చ లచ్చ లచ్చ. మీకు సమయం 5 నిమిషాలు ఉన్నది. 5 నిమిషాలు ఉన్నది. ఏడో జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమాందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా కంబైండ్.
రాత్రి బాగానే తోలిపించినావులే. ఏడా
దూదేకుల పెద్ద చాంద్ బాషా గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆహా!
3.
దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసెగసి పడుతుంటే తలచుకుంటే నీ సత్తా ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తలదించుకోగలగాలి. 4 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి 75 అడుగుల దూరాన్ని లాగితే 1,00,000 రూపాయలు మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ చివరి దాకా చెప్పలేం.
ఆగట్లే పాపం, ఎందుకో అది పక్క లాగుతున్నాయి.
సమయము లేదు మిత్రమా, శరణమా శనగబెల్ల పాయసమే.
Time time time.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషాలు ఉన్నది. నిమిషం 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో 75 అడుగుల దూరాన్ని లాగితే 1,00,000 రూపాయలు 2 కట్టలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గ్యారంటీ చెప్ప వెనకలున్నారుగా. ఆహా, నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. ఆహా, 2 నిమిషాలు ఉన్నది.
దాటద్దు ఈ గీత. 70 అడుగులు అంటే ఆడికి 50 కదా.
ఈ రౌండ్ లో 75 అడుగుల దూరం ఇంకా రావాలి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయా? ఆహా, ఎక్కడ వాళ్ళు అక్కడ ఆగండి అయ్యా, రావద్దు.
మనవాడు డాన్స్ చేస్తాడు సేమ్.
ఎద్దులమ్మటి ఎవరు రావద్దు.
వెళ్ళిపోతాయి బయట తిప్పుతాయి.
కేక, మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది.
వచ్చాయి ఇంకొకరు 100 ఏమో కానీ 50 వచ్చాయి నమ్మకంగా. నిమిషం ఉంది కాబట్టి ఒక బిట్టు వేయచ్చు. వాళ్ళకి ఇలా ఒక 100 అడుగులు తేడా వస్తుంది, 200 అడుగులు తేడా ఉంది. 70 అడుగులు కానీ వేస్తే ఒక బిట్టు తేడా వస్తుంది.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 30 సెకండ్లు.
తిప్పుతారు,
నవీన్, రైట్.
లేదు లేదు తిప్పుతారు, తిప్పుతారులే. టైం ఉంది ఇంకా 30 సెకండ్లు ఉందిలే.
20 సెకండ్లు.
టైంలో ఊరికి తగిలియాలి అట్లా టైం వేస్ట్ చేస్తున్నా ఊరికట్ట కదిలియాలని కదిలిచ్చారు అట్లా.
10 సెకండ్లు.
ఆడకు పట్టింది అవలకు పోయింది. అయిపోయింది లేక ఆపండి ఆపండి.
సమయం పూర్తయినది.
జొన్న రొట్టెలు సొద్ద రొట్టెలు అని చెప్పు.
రొట్టె రొట్టె అవ్వ రొట్టె.
మనవళ్ళు వచ్చే మనవరాళ్ళు వచ్చి ఇంకేముంది, బాగానే లాగినాయి. అట్టు ఉండమని అట్టు ఉండమని ఈ గుండు ఉంది మరి పాపం.
ఇటు జరుగు నాన్న, ఇటు జరుగు.
ఇద్దరు చూడు, ఉండు చూడు ఇంకొక మనిషి ఇక్కడ నేను కూలింగ్ నీళ్ళు తోలుతున్నాడు. అదే కూలింగ్ నీళ్ళు తోలుతున్నాడు.
టీ షర్ట్ కాదు, వైట్ ప్యాంటు వైట్ షర్ట్.
ఈ పిల్లల సట్ల పైన ముందు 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 పిల్లల సట్ల పైన ఉండేది చూడు. కొద్దిగా అట్టుండు బురద ఇది పాపం. రెండు చదరంగా
హలో ఏలియా ఏలియా ఓడిపోవాలనా?
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KVS Bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 2268 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ 250 కోట్టు పొడవులో 9 రౌండ్లు తిరిగి 10వ రౌండ్లో 18 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగి ఆరో జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.